హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? విలేజ్ పటాస్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఏంటిదో తెలుసా? మర్రి చెట్టు ఊడలు, మర్రి ఊడలు. పన్ను బాగా తీపి తీస్తుంది. పన్ను తీపి తీస్తా అంటే మర్రి ఊడలు మంచిగా నవిలి ఇట్లా దవడకు పడితే పన్ను తీపి తక్కువ అవుతుంది అని అంటే నెల్లి కుదురుకొచ్చిన ఫ్రెండ్స్. ఈ మర్రి ఊడలకు నెల్లి కుదురుకొచ్చి ఆ మర్రి చెట్టు కాడికి పోయి తెంపుకొచ్చుకున్నా. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా లేత లేత ఏర్లు తెంపుకొచ్చుకొని కచ్చపిచ్చ నవిలి దవడకు పెట్టుకొని, కచ్చపిచ్చ మంచిగా నవిలి దవడకు పెట్టుకొని రసాయం మింగిన ఆరోగ్యానికి చాలా మంచిదట. నేను పన్ను తీపికైతే ఊలాడుతుంది, అయితే కొద్దిగా గట్టి చిక్కి ఉంటుందని అంటే నెల్లి కుదురుకొచ్చి తీసుకొని పోతాను ఫ్రెండ్స్. ఇంకా ఈ దొడ్డిదేమో పుల్ల, ఇగో ఈ పుల్లనేమో పొద్దుగాల లేచి పండ్లు తోముకోవచ్చు. బాయ్, మరి ఉంటానా.